తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు తప్పదా? మైనింగ్ వ్యవహారాలు మంటలు రేపుతున్నాయా? అనేక రకాల సమస్యలకి కారణమవుతుందా? పాత కొత్త తెలుగు తమ్ముళ్ళ మధ్య ఇప్పుడు తగాదా తారాస్థాయికి చేరిపోయిందా? ఇప్పుడు వేరుకుంపటతో పాత తెలుగు తమ్ముళ్ళంతా ఒక గూటికి చేరి కొత్త నేతలకి కట్టడి చెయ్యాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చేస్తున్నారా? ఇలాంటి చర్చే మొదలైంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి గట్టు పట్టున్న జిల్లాగా భావించే ప్రకాశం జిల్లాలో ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు తిరుగుబాటు జెండా ఎగరేసేస్తున్నారు. మైనింగ్ వ్యవహారాలకు సంబంధించి గతంలో YSRCP హయాంలో చక్రం తిప్పినటువంటి వాళ్ళకే ఇప్పుడు మళ్ళీ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి తీరుని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సహించలేకపోతున్నాయి. అధికారం మారితే తమందరి హవా నడుస్తుందని, తాము చెప్పినట్టు సాగుతుందని ఆశించినటువంటి చాలామంది ఇప్పుడు డేలా పడిపోయారు. తెలుగుదేశం పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు తమ మీద పెత్తనం చేయడానికి YSRCP సహాయంతో ముందుకొచ్చినటువంటి సెక్షనే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా అదే రీతిలో కథ నడుపుతుండడంతో తమ్ముళ్ళు కుతకుతలాడిపోతున్నారు. అప్పుడు వీళ్ళే ఇప్పుడు వాళ్లే అయితే మేమేం కావాలి అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న మైనింగ్ వ్యాపారుల మాట. ఈ మాటకు TDP అధిష్టానం ఏ మాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కనీసం కూడా పట్టించుకుంటున్న దాఖలాలు లేవు. వాళ్ళని అడ్రస్ చేద్దాం, ఎంతో కొంత మేర సంతృప్తి పరుద్దాం, ఏదో రీతిలో కొంతవరకైనా మైనింగ్ పంచుదాం అనేటువంటి దానికి కూడా TDP నాయకత్వం ససేమిరా అంటుంది. ఇది తెలుగు తమ్ముళ్ళకి మంట పుట్టిస్తోంది, తీవ్రమైనటువంటి ఆవేదన కలిగిస్తోంది. ఐదేళ్ల పాటు తాము అనేక రకాలుగా అష్ట కష్టాలు పడి ఆవేదన చెంది YSRCPని ఓడించాలని ఆర్థికంగా తెలుగుదేశం పార్టీకి అండదండలు అందిస్తే ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత తమను పక్కన పెట్టేస్తారా అంటూ ఆవేదన చెందుతున్నారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లాలో పాత TDP కేడర్ అంతా ప్రత్యేకంగా సమావేశమవుతుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో చక్రం తిప్పుతున్నటువంటి వాళ్ళందరినీ పక్కన పెట్టి తాము అవసరమైతే పార్టీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి కూడా సిద్ధమే అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? చాలా ముఖ్యమైనటువంటి పరిణామం. తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో ఎన్నడూ లేనంత వ్యవహారం ఇది. ఇప్పుడంతా నెల్లూరు నుంచి వచ్చినటువంటి YSRCP శ్రేణులు, గతంలో YSRCP అధికారంలో ఉండగా కథ నడిపినటువంటి మైనింగ్ వ్యాపారులు వాళ్ళ హవా నడుస్తుండడంతో మా మాట చెల్లుబాటు కావడం లేదు అంటూ కలత చెందుతున్నటువంటి TDP నేతలంతా ఇప్పుడు ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. ఇది TDP సెపరేట్ గుంపుగా కనిపిస్తుంది. ఇది పెరిగితే, ఇది విస్తృతమైతే, జిల్లా వ్యాప్తంగా విస్తరిస్తే అది తెలుగుదేశం పార్టీకి పెద్ద చేటు తెచ్చే అంశం.
అని చాలామంది భావిస్తున్నారు. TDP కోసం ఎన్ని కష్టాలు వచ్చినా గడిచిన నలభై ఏళ్ళగా నిలబడినటువంటి చాలామంది కూడా ఇప్పుడు ఆ పార్టీ అధిష్టానం తీరుతో రగిలిపోతూ, ఆ పార్టీ అధిష్టానం వైఖరి మీద మండిపడుతూ ఈ ప్రత్యేక సమావేశానికి హాజరయ్యేందుకు సన్నద్ధమవుతున్నారు. మరి ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏ రీతిలో సీరియస్గా పార్టీకి వ్యతిరేకంగా ముందుకు కదులుతారు, అలాంటి పరిస్థితి వస్తే ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయ భౌతవ్యం ఏం కాబోతుంది అనేటువంటి కలత తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేల్లో మొదలైంది. ఇప్పటికే మంత్రి గొట్టిపాటి రవి, సీనియర్ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సమావేశాన్ని నిర్వహించకుండా అందరికీ బుజ్జగించాలి, నచ్చజెప్పాలి అనే దానికి సిద్ధమవుతున్నారు. కానీ ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా చేతల్లో తమ ప్రభుత్వమే తమ కంట్లో వేలు పెట్టి పొడుస్తుంది కాబట్టి తాము సహించబోము అన్నట్టుగా చాలామంది తెలుగు తమ్ముళ్ళు పట్టుదలతో సాగుతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ పుట్టిముంచే వ్యవహారంగా అనేక మంది అంచనా వేస్తున్నారు. మరి నిజంగా సమావేశం జరిగి ఆ సమావేశంలో ఆగ్రహావేశాలన్నీ వ్యక్తపరిచేటువంటి అవకాశం వస్తే అది తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. కాబట్టి అలాంటి సమావేశాలకు ఆస్కారం లేకుండా ఎంతవరకు నియంత్రించగలరు, ఏ మేరకు ఇప్పుడు ఆగ్రహంతో ఉన్నటువంటి వాళ్ళని సంతృప్తిపరచగలరు, ఇది చాలా కీలకమైనటువంటి వ్యవహారం.